ఆవాలు, మెంతులు, జీలకర్రని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక పావు కప్పు వెల్లుల్లి రేకలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎండబెట్టి ఉంచుకున్న మామిడికాయ తురుములో అరకప్పు కారం వేసుకోవాలి. 2 కప్పుల మామిడికాయ తురుముకి అరకప్పు కారం అయితే సరిపోతుంది. తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఆవాలు, మెంతులు పౌడరు, ఒక పావు టీ స్పూన్ పసుపు, మిక్సీ పట్టి ఉంచుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులో చల్లారిన తాలింపును పోసుకోవాలి. ఒక బౌల్లో పెట్టుకుని మూత పెట్టి ఒక రోజు పక్కన ఉంచుకోవాలి. ఒక రోజు అయిన తర్వాత మనకి పచ్చడి అనేది ఇలా రెడీ అయిపోయింది. వాటికంటే కూడా గాజు సీసాలో పెట్టుకుంటే ఈ పచ్చడి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. పచ్చడి వేసుకునేటప్పుడు తడి స్పూన్లు అవి పెట్టకుండా ఉంటే ఈ పచ్చడి 3 నెలల వరకు బయట ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు ఫ్రెష్గా ఉంటుంది.